తూర్పుగోదావరి జిల్లా రాజనగరం మండలం కానవరం గ్రామానికి చెందిన సీనియర్ రిపోర్టర్ మరియు మన హక్కులకై పోరాడు సాధించు ఉద్యమ సంస్థ మరియు Indian Acts Awareness Voluntary Organisation తూర్పు గోదావరి జిల్లా చైర్మన్ కోడి తాతారావు అలియాస్ కిషోర్ సామాజిక సేవా రంగంలో గౌరవ డాక్టరేట్ అవార్డు పొందారు. కోడి తాతారావు అలియాస్ కిషోర్ పదిహేను సంవత్సరాలుగా పత్రికా రంగంలో పనిచేస్తూ అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ఆయన చేస్తున్న సేవల్ని గుర్తించి Good Samaritan Theological Seminary I N C మరియు మనం foundation international university Tatarao alias Kishore చేసిన సంఘ సేవ, సామాజిక సేవ గుర్తించిన యూనివర్సిటీ విశ్లేషించి గౌరవప్రదంగా ఆయనకి హానరబుల్ డాక్టరేట్ అవార్డు మన ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ చక్రవర్తి ప్రదానం చేశారు.
చేసినటువంటి వెన్నెల గద్దర్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. మేడం వేదిక ముందు వచ్చే ముందు మా పిల్లలు గద్దర్ గారి చరిత్రకు సంబంధించిన చిన్న సాంగ్ ఒకటి ప్రజెంట్ చేస్తారు. ప్రజెంట్ అయిన తర్వాత వేదిక పైకి వచ్చి మన గద్దర్ గారికి
చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి మేడం గారు, వెన్నెల మేడం గారు కూడా రావడం మరింత సంతోషంగా ఉంది. మేడం గారికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, మరి జాన్ గారి గురించి చెప్పాలంటే, జాన్ గారు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి గత రెండు నెలలుగా చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి రెండు మూడు రాష్ట్రాల నుంచి ఉన్నత సేవ చేస్తున్నటువంటి సమాజ సేవకులు గుర్తించి వారందరినీ మనం గౌరవించుకోవాలన్నా మరి గద్దర్ పురస్కారం ఇచ్చి గద్దర్ గారు సార్ గారు మరి ఆయన పాటతో ఎంతో మంది పిల్లల్ని ఉత్తేజపరుస్తూ మంచి నియమ నిబంధనలతో కూడినటువంటి మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తూ ఆయన ఆయన పాడిన పాటలో ప్రతి ఒక్క పదానికి మంచి అర్థం ఉంటుంది. అలాంటి పదాలన్నీ మరి స్టూడెంట్స్ కానీ అలాంటి యువత కానీ మేమంతా ఇన్స్పైర్ అయ్యి మంచి మార్గంలో ఈరోజు నడుస్తున్నామంటే మాకు ఆయన ఆదర్శం. మరి అలా ఆయన ఆయనకు సంబంధించినటువంటి కూతురు గారు వెన్నెల మేడం గారు కూడా అలాంటి పోలికలే ఉన్నాయి. ఎందుకంటే మేడం గారికి నేను ఒకసారి కాల్ చేశాను, మేడం మా కార్యక్రమం ఉంది మేడం రావాలి మేడం అంటే ఎంతో సున్నితంగా చాలా మంచిగా మాట్లాడారు. అంటే గద్దర్ సార్కి ఎలాంటి మంచితనం ఉందో మేడం గారు కూడా అలాగే మంచితనం ఉంది. సో మేడం గారు కూడా అందరికీ మంచిగా ప్రోత్సహిస్తూ యువతను మంచి మార్గం నడిపించడానికి ఆమె కూడా మునుముందు మంచి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, మరి జాన్ గారు కూడా మంచిగా మూడు నియమాలు కలిగి ఉన్నారు. ఆధ్యాత్మికత అనేది మతం కాదు, కులం కాదు. ఆధ్యాత్మికంగాను నిజాయితీగాను సమాజ సేవ పట్ల మంచి దృక్పథం కలిగి ఉన్న వ్యక్తి. ఈ మూడు గుణాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఆయన ఇంత బృహత్తరమైన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆయనకు మరింత మనందరం ప్రోత్సాహం ఇస్తూ ఇలాంటి కార్యక్రమం మరెన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా బానిసలారా లెండిరా. ఇక్కడ బానిసలంటే అణగారిన వర్గాలు, దళితులు, బహుజనులే కాదు. ఇక్కడ బానిసలంటే స్త్రీలు, ఇక్కడ బానిసలంటే చిన్నపిల్లలు, ఇక్కడ బానిసలంటే చెడు వ్యసనాలకు, చెడు గుణాలకు అలవాటైన వాళ్ళు బానిసలు. ఆ బానిసలని బయలుదేరమన్నారు గద్దరన్న. బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా, అడక తింటే మన ఆకలి తీరదు, గుత్తి గుంజుకుందామురో. అడక తింటే మన ఆకలి తీరదు, గుజ్జుకుందుకుందామురో. ఇక్కడ గుత్తి గుంజుకుందాం అంటే ఏం చేస్తారు? ఇప్పుడు నేను వచ్చి మిమ్మల్ని గుద్దినా అనుకో, రైట్, పోలీసు వాళ్ళు వచ్చి మంచి ఇంటికి తీసుకుని కూర్చోబెడతారు పోలీస్ స్టేషన్. ఇక్కడ గుత్తి గుంజుకుందాం అంటే మొదటగా మనం జ్ఞానవంతులు కావాలి, రెండోదిగా అందరు ఐక్యం ఉండాలి, మూడోదిగా ఎప్పుడైతే జ్ఞానం పొంది ఐక్యం ఉంటుందో పోరాటానికి సిద్ధం కావాలి అన్నారు. ఆ పోరాటం ఏ విధమైన పోరాటం అంటే ఆ,